జైల్లో పరి పరిస్థితికి వచ్చింది. ఇక తర్వాత ఇవన్నీ కప్పిపుచ్చుకున్నానికి ఇవన్నీ కప్పించుకుంది ఏమంటుంది ఇప్పుడు? రంకులోడే రంకులోడే నేను సంసారం చెప్పినట్టుంది ఎవరు ఇదంతా,
<laughs>
అంతేగా. ఏమన్నా సిగ్గుండాలి కేటీఆర్ కానీ మోసాలకి ఇక్కడ ఉంది ఇప్పుడు అంటది.
అంటే మొగోడిని కొట్టి మొగసాలకు ఎక్కినట్ట.
మీరు చూడు భయపడలేదు
రంగు నెరిసినమ్మ బొంగు నెరవలే అన్నట్టు ఇప్పుడు అంటారు.
బొంగునే గురిగింజాడు తన నెరగదాడ.
నిజంగా కాదన్న ఆయన వంద శాతం నేను నిజమే చెప్తున్నా. ఒక హీరోయిన్ తీసుకొని మైహోంభుజాకు పోయిండు, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, ఇష్టం వచ్చినట్టు ఇంకా చెప్తున్నాడు కదా ఈయన, అట్లా చెప్తున్నాడు కదా కౌశిక్ రెడ్డి పాడి.
వీడు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతూ ఎవడు చూసినావా? గవర్నర్, మన గవర్నర్ ప్రథమ పౌరురాలు, ప్రథమ పౌర గవర్నర్ని ఏమన్నా తెలుసా? ఎంత గలీజ్గా మాట్లాడు తెలుసా? ఈయనకు బుద్ధి ఉందా? వీనికి చెల్లెలు అక్కలు వీనికి ఉన్నారు కదా. ఏమన్నాడు? ఆ ఫైల్ని కింద పెట్టుకుని సంథింగ్ అన్నాడు.
అవును అవును, మాట్లాడరాని భాషలో మాట్లాడతా.
అంత నికృష్టంగా మాట్లాడిన మాట్లాడరాని భాష మాట్లాడు వీడు. ఇప్పుడు మరి ఇప్పుడు కూడా అదే మాట్లాడు. ఏం చేస్తారు రావులే, ఒక హీరోని తీసుకుపోతారట, ఏం చేస్తారట. ఆ కేటీఆర్ అడుగు చెప్తాడు, మొత్తం వాడే చెప్తాను కదా నీకు, పదహారు మంది ఉన్నారట. అంటే ఈ పదహారు మంది పదహారు మంది మర్చిపోవట్లేడు కేటీఆర్.
ఈ ఒక హీరోయిన్ తీసుకుపోండి ఏం చేయి.
పదహారు మంది పదహారు మందితో ట్యాపింగ్ చేసి మొత్తం బయటపడుతుంది.